ఇప్పుడు ఇంటికంటే ఇది ఒకటి చెప్పారు, సత్యనారాయణ వ్రతము, ఆవు అది చెప్పారు. సో మరి షాప్స్ ఓపెన్ చేసినప్పుడు అయినా కానీ, షాప్స్ నెక్స్ట్ ఒకవేళ షాప్ ఈ రోజు ఓపెన్ చేస్తున్నాము అన్నప్పుడు కానీ ఉదయాన్నే గ్లాస్ లో నీళ్లు వేసి అందులో నిమ్మకాయ పెడతారు. అలానే మళ్ళా బైక్ ఏదన్నా కొత్తగా కొన్నప్పుడు, వెహికల్స్ ఏదన్నా కొత్తగా కొన్నప్పుడు కూడా ఆ నిమ్మకాయని అనేది గాన్ కింద పెట్టి, టైర్ కింద పెట్టి తొక్కిస్తారు. సో ఎందుకమ్మా ఇవి ఎందుకు చేస్తారంటారు ఇలాంటివి?
ఇవన్నీ ఎందుకు చేస్తారు అంటే, ఇప్పుడు నేను ఇందాక చెప్పాను, ఏదైనా భూమి లోపల ఉండేటువంటి దుష్టమైనటువంటి ఇవి కానీ శక్తులు కానీ, లేదా భూమి పైన దుష్ట ఆలోచనలతో ఉండేటువంటి దృష్టిని కలిగించేటువంటి మానవులు కానీ, వీళ్ళ బారిని పడకుండా ఆ నూతనమైనటువంటి వాహనం కానీ, లేదా నూతనంగా నిర్మించిన గృహం కానీ, లేదా కొత్తగా ఇంట్లో పసిబిడ్డ పుట్టి హాస్పిటల్ నుంచి ఇంటికి తీసుకొచ్చినప్పుడు కానీ,
అవును.
లేదా షాపుల్లో కానీ, కొన్ని షాపుల్లో కూడా పెట్టడానికి కారణం ఏమిటి అంటే వాటికి శాంతి కోసం బలి ఇవ్వాలి.
ఉమ్,
ఆ బలులు ఇస్తారు అనేటువంటిది మన వేదాల్లో, యజ్ఞయాగాదుల్లో వాటిల్లో ఇచ్చేవారు అని మనం చదువుకున్న అంశమే.
ఉమ్, ఉమ్,
కానీ అది అమానుషం కదా, బలి ఇవ్వడం చూస్తూ చూస్తూ ఒక ప్రాణిని.
ఉమ్,
అందుకని దానికి ప్రత్యామ్నాయంగా, దానికి బదులుగా
ఉమ్.
ఇలా ఒక నిమ్మకాయనో కూష్మాండాన్నో దిష్టి తీసి ఆ వాటి కింద పెట్టి వాటి మించి బండిపోతే ఇంక ఏ దుష్టమైనటువంటివి, ఇప్పుడు కారు అనేది రోడ్ల మీద తిరుగుతూ ఉంటుంది కదా, ఏవేవో రోడ్ల మీద ఉంటాయి, అవి యాక్సిడెంట్లు కాకుండా 10 కాలాల పాటు ఆ కారులో మనం క్షేమంగా వెళ్ళి క్షేమంగా రావడానికి, ఆ కారు ఏమీ డ్యామేజ్ అవ్వకుండా ఉండడానికి, అందులో ప్రయాణించే వాళ్ళు వాళ్ళకి ఏ యాక్సిడెంట్లు కాకుండా ఆరోగ్యంగా ఉండడానికి కొత్త వాహనం కొనగానే పూజ చేస్తారు.
అవును. ఓకే. ఉమ్,
ఆ పూజలో భాగంగా ఈ బలి అనేటువంటిది ఈ రూపంలో ఇస్తారు, సాత్వికమైన మార్గంలో.
ఓకే. మరి ప్రమాదాలు జరగకుండా బలి ఇస్తారు, కానీ మరి షాప్స్ లో ఎందుకు బలి ఇవ్వకోకుండా నీళ్ళల్లోనే వేసి పెడతారు నిమ్మకాయని?
అది ఎందుకంటే నరదృష్టి తగలకుండా ఒక పచ్చటి నిమ్మ పండును తెచ్చి నీళ్ళల్లో పెట్టి దాని మీద కొంచెము పసుపు, కుంకుమ, ఒక పుష్పము వేసి ఉంచుతారు.
ఉమ్, అవును. ఉమ్, అవును.
కొందరు ఒక పెద్ద మూకుడు నిండా సాల్ట్, తెల్లటి కల్లుప్పు తీసుకొని అది కూడా పెడుతూ ఉంటారు.
ఓకే.
అంటే ఈ జనాల యొక్క దృష్టి వాటి మీదకి పెడుతుంది.
ఉమ్. కొందరు కాయిన్ కూడా వేస్తారు.
అది సెంటిమెంట్లు అండి.
ఓకే.
ఆ ఈ తాజాగా ఉన్న పండు మర్నాటికి అంత ఫ్రెష్గా తాజాగా ఉండదండి.
ఉమ్, ఉమ్,
మళ్ళీ మార్చి వేరే కొత్తది వేస్తూ ఉంటారు.
అవును.
ఎందుకని? అదంతా అది లాక్కుంది, ఆ వైబ్రేషన్ అంతా దానికి వెళ్ళిపోయింది.
ఉమ్, ఉమ్,
వీళ్ళకి గుడ్ వైబ్రేషను, ఆ బ్యాడ్నంతా అది స్వీకరించింది.
ఉమ్, ఉమ్.
అందుకని దాన్ని మళ్ళీ మర్నాడు మార్చేసి మళ్ళీ ఫ్రెష్గా ఇంకొక దాన్ని తీసుకొచ్చి పెడతారు.
ఓకే. మరి ఇప్పుడైతే మనుషులకి ఏదైనా సరే బాగలేనప్పుడు వాళ్ళకి దిష్టి తగిలినప్పుడు కూడా వాళ్ళకి దిష్టి తీసి 3 రోడ్ల దగ్గర వేస్తారు. అది నిమ్మకాయని బలి చేయకుండా అట్లనే పెడతారు. కానీ షాప్స్లలో కూడా బలి చేయకుండా నిమ్మకాయని అలానే పెడతారు. కానీ బలి చేయాలనేసి అంటున్నారు. ఎందుకంటే ఈ ప్రమాదాలు ఏం జరగకోకుండా బలి చేయాలి అనేసి అన్నారు.
అవును, అవును.
కానీ అక్కడ ఎందుకు బలి చేయకుండా మూడు రోడ్ల దగ్గర పెడతారు? ఆ దిష్టిని ఎవరైనా పలానా వ్యక్తి వచ్చి దాటినప్పుడు ఆ దిష్టి అంతా ఈ అబ్బాయికి తగులుతుంది అంటారు, నిజమేనా మరి?
ఖచ్చితంగా అది వాస్తవం అమ్మ.
అంటే ఏ విధంగా తగులుతది వాళ్ళకి?
ఇప్పుడు ఈ దిష్టి తీసినటువంటి పదార్థాలు ఎండు మిరపకాయలు, ఉప్పు, నిమ్మకాయలు, ఇలాంటివేవో కొన్ని ఉంటాయి కదా, అవన్నీ పెట్టి దిష్టి తీసేసిన తర్వాత దాన్ని తీసుకువెళ్ళి 4 రోడ్ల మధ్యన వేస్తారు కొంతమంది.
అవును. చీపురుతోని కూడా తీస్తారేమో కదా.
కానీ అది చాలా తప్పండి.
ఓకే.
అటువంటివన్నీ కూడా ప్రవాహము, నీటి ప్రవాహము ఉన్నటువంటి కాలువలో కానీ నదిలో కానీ విడిచిపెట్టాలి.
ఉమ్, ఉమ్.
అది ఆ ప్రవాహంలో ఒక చోట ఉండదు కానీ నీళ్లు ముందుకు వెళ్ళిపోతాయి కదా, వెళ్ళిపోతుంది.
వెళ్ళిపోతూ ఉంటాయి.
అది వెళ్ళిపోయినట్టు వీళ్ళ దృష్టి కూడా ముందుకు కొట్టుకుపోతుంది.
ఓకే.
ఈ రోడ్డు మీద వేశారనుకోండి అక్కడే ఉంటుంది అది, ఆ బ్యాడ్ నెగిటివ్ ఫోర్సు అక్కడే ఉంటుంది.
అవును. ఉమ్,
అది తెలియక ఎవడో తొక్కుతాడు, ఇంక వాళ్ళని అంటుకుంటుంది.
ఉమ్.